ఉన్న మీరందరూ భయంతో ఆవేశంతో మాట్లాడుతున్నారు కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే బాగుంటుంది ఇప్పుడు వాడు చెప్పినట్టు చేయడమే కరెక్ట్ అని మనం అందరం అనుకున్నా కూడా రామలింగం ఎక్కడ ఉన్నాడో మన ఎవరికి తెలియదు కదా నాకు తెలుసు ఇప్పుడే మా ఆయన అర్జెంటు బయలుదేరి వెళ్లారు సూర్య ఫోన్ చేసి రామలింగం మావైన వెంటనే తీసుకురమ్మన్నాడట అయితే ఫోన్ చేయమ్మా నీ పిల్లని ఎత్తుకెళ్లారుగా నువ్వు ముందు ఫోన్ చేయమ్మా టైం వేస్ట్ చేయకుండా ఫోన్ చేయమ్మా ముందు రామలింగం ఇక్కడికి రాని సమస్యను మాట్లాడి తీర్చుకుందాం రామలింగాన్ని చూస్తే పిల్లల్ని వదిలేస్తానని వాడే చెప్పాడు కదమ్మా నేను చెప్పింది బానే ఉంది సమస్యతో సంబంధం ఉందని తెలిసినప్పుడు వాళ్ళ చేత మాట్లాడిస్తే పోలే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి పోలీస్ స్టేషన్ కు వెళ్లే ధైర్యం లేదు కదా మీ ఆయనతో జరిగింద ఏంటి గీతం కంగారు పడకుండా నేను చెప్పేది మాత్రం వినండి మీరేం మాట్లాడకండి ఏమైంది మన పిల్లల్ని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు నన్ను మాత్రమే కాదు ఇక్కడ చాలా మంది పిల్లలు ఎందుకు ఎందుకు వెళ్ళిన వాడు వీడియోలో రామలింగం మావిని తీసుకొస్తే అందరినీ వదిలేస్తానంటున్నాడు లేదంటే చంపేస్తానని బెదిరిస్తున్నాడు మన పిల్ల భయపడిపోయి ఉంటుంది రామలింగం మావిని త్వరగా ఇక్కడికి తీసుకొచ్చేయండి మన పిల్లకి ఏమైనా అయ్యిందంటే నేను ప్రాణాలతో ఉండనండి గణేషు ఏమైంది ఎందుకు రా ఏడుస్తున్నావు ఏమైందిరా ఏమైంది చెప్పు నేను చూస్తుంటే నా భయంగా ఉంది పిల్లకి ఉన్నట్టుండి ఫిట్స్ వచ్చాయట ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అంబులెన్స్ దొరకలేదట అంబులెన్స్ దొరకలేదా అయితే మనం వెళ్ళటం ముఖ్య కాదు మన బడి తిప్పైరా సూర్య నా పిల్లలతో నేను చెప్పుకుంటాలే మనకి చంటి పిల్ల ముఖ్యం ఫిట్స్ అనేది చాలా ప్రమాదకరం బండి తిప్పరా తిప్పరా గణేశ అనిషాకి రాజీవ్ మధ్య ఉన్న కనెక్షన్ తెలిసింది మనకు మాత్రమే మరి అనిషాని చెప్పింది ఎవరా రాజీవ్ లాస్ట్ అసైన్మెంట్ బీజింగ్ నుంచి వచ్చింది బీజింగ్ ఆ అకౌంట్ నుంచి వాడ అకౌంట్ కి ఫైవ్ మిలియన్ డాలర్స్ పంపించారు అంత పెద్ద అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందా వాళ్ళు దొరికిపోరా ఛాన్సే లేదు అవన్నీ బిట్కాయించే రాజీవ్ అటెంట్ ఫెయిల్ అవ్వగానే వాడిని చంపాలని చూశారు ఎలా చెప్తున్నావురా అదే అకౌంట్ నుంచి ఇంకో సింగపూర్ అకౌంట్ కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు ఇదే వాడి ప్రొఫైల్ నువ్వు నేను అనిషాన్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు నేను వీటిని అక్కడ చూశాను ఎవర గణేష్ నా పెళ్ళాలను ఏం మాట్లాడొచ్చుగా బోర్ నేడుస్తుంది ఎలాగో ఇంటికే వెళ్తున్నావు ఏమైంది సూర్య ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే సెట్రా స్విచ్ అఫ్ నాకేదో తప్పుగా అనిపిస్తోంది మీరిద్దరు ఇక్కడి నుంచి బయలుదేరండి రేకు కుదరదు నేను ఇంకొకసారి ట్రై చేయి సిగ్నల్ లేకపోవచ్చు బ్యాటరీ డౌన్ అయిపోయి ఉండొచ్చు కాదు ఏదో తప్పు జరిగింది క్లియరెన్స్ అని చెప్పేలాగా మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి ఎక్స్క్యూజ్ మీ రే సూర్య యూ కెన్ బోధ్ ఇమ్మీడియెట్లీ రే తీసుకు వెళ్ళక మీరు బయలుదేరండి బయట రాము రండి రామలింగం నీకోసమే కోసమే ఎదురు చూస్తున్నా ఎందుకయ్యా మీకేమీ తెలీదా మరెందుకు పెట్టి బేడా సర్దుకుని పెట్టి బేడా అయినా సూర్య ఏం చేస్తున్నాడో మీకు తెలీదా మీ అబ్బాయి చేసే తప్పులకి ఇక్కడ మా పిల్లలు బలవ్వాలా ఓ పిల్లలందరినీ ఎవడూ ఎత్తికి అయిపోయాడు కారణం మీ అబ్బయ్య అంటున్నాడు నాకు చాలా భయంగా ఉంది మా అవయ్యా కారణమా కారడవా ఏతయ్యింది రా అంకుల్ చూసి పాతికేళ్ళింది రాజీవ్ గుర్తుపట్టారా బాబు ఇప్పుడై నేను తీసుకొచ్చాం కదా దయచేసి మా పిల్లల్ని వదిలే బాబు తొందర పడకండి ఇంకో చిన్న పని మాత్రం మిగిలి ఇదిగో గ్రీన్ టీషర్ట్ బాబు ఏడో నెంబర్ ఇంటి ముందు ఓ గిఫ్ట్ బాక్స్ ఉంటుంది వెళ్ళి తీసుకురా సరిగ్గా రెండు గంటలకి ఆ పిల్లలందరినీ చంపే కదరా అతను మాత్రమే కావాలి బాక్స్ ఓపెన్ చేయరా అంకల్ ఈ గేమ్లో మీకు పని లేదు వెళ్ళి కూర్చోండి ట్రెండ్ అవ్వడానికి ఇంకా పదిహేను ఉన్నాయి కానీ మీరు చేయబోయే పనికి రెండు సెకండ్లు చాలు మీలో ఎవరో ఒకరు ఎవరైనా సరే నాకొకే సూర్య వాళ్ళ నాన్నని షూట్ చేయండి ఏడవకండి భయపడొద్దు ఈ ఏరియాలో ఉన్న సీసీటీవీ కెమెరాస్ అన్నీ ఆఫ్ చేస్తాను ధైర్యంగా షూట్ చేయండి ఇది కనుక మీరు చేశారంటే మీ పిల్లలు మీ ఇంటికి క్షేమంగా వచ్చేస్తారు ప్రామిస్

నన్ను ఆ రోజు స్కూల్ నుంచి పికప్ చేసుకున్నారే మీ ఫ్రెండ్ అని కూడా చెప్పారే ఆయన మనుషులు ఇక్కడి నుంచి పదిహేను మంది పిల్లల్ని కిడ్నాప్ చేశారు మీ ఫ్రెండ్ వీడియోలో వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ లో ఎవరైనా రామలింగం అంకుల్ ని చంపేస్తే ఆ పిల్లల్ని వదిలేస్తా అన్నారు రఘు మామయ్య తుపాకీ కూడా తీశారు నాకు భయం వేస్తుంది నేను చెప్పనులే టి చెప్పండి అంకుల్ మన షాప్ బయట ఒక ఎలక్ట్రిక్ బాక్స్ ఉంది కనిపిస్తుందా అవును అంకుల్ అక్కడికి వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేయండి ఆ అంకుల్ డేంజర్ అని రాసి ఉంది టైర్ని ఓపెన్ చేయ బయపడకు అందులో పెద్ద ఫ్యూజ్ ఉంటుంది దాన్ని తీసే హ అంకుల్ లైట్లన్నీ ఆఫ్ అయిపోయాయి షాప్ ముందు ఏదైనా గ్లో అవుతుందా అందులో టైర్ కనిపిస్తోందా అవును అంకుల్ టైర్ మక్స్ ఉన్నాయి దాని ఫోలే చెయ్ తొందర క్విక్ టైం లేదు సారీ మావయ్య నాకు నా బిడ్డే ముఖ్యం మీ అబ్బాయికి ఏదైనా జరిగితే మీరు ఈ పనిగా చేస్తారు ఎవరైనా వాళ్ళ కుటుంబం గురించి కదా ఆలోచిస్తారు మీ వాడి ఇక్కడ వాళ్ళ గురించి ఆలోచించుటే ఎలా పాల్గొతాకనే వాడా అంకుల్ ఆ మాకు సరంగం ఉండడదైతే ఉన్న ఓకే పిగ్గీ సేఫ్కి వెనక్కి పెట్టుకో అంకుల్ అయితే మీరిప్పుడు రారా రామలింగం అంకుల్ అక్కడ వాడు కిడ్నాప్ చేసిన పదిహేను పిల్లలు మన కుటుంబమే ముందు వాళ్ళని కాపాడాలి రామణింగ అంకులకి ఏం కాదు నువ్వు జాగ్రత్తగా వెళ్తు రావలింగో మీ అబ్బాయి వచ్చి ఈ సమస్యను తీర్చాలండి మీ వల్ల మా అందరు కుటుంబాలు నాశనం అయ్యేలా ఉన్నాయి మీరందరు నన్ను తిట్టండి కొట్టండి కానీ ఇరవై ఐదు సంవత్సరాలుగా మిమ్మల్ని అందరినీ నా కుటుంబంలో ఒకరిగా భావిస్తూ వచ్చాను అందరూ బాగా వినండి నా ఒక్కడి వల్ల మన పిల్లలందరూ చావబోతున్నారంటే నన్ను చెప్పండి కలుపుసుకుంటాను ఎవరు కాల్చారో నాకు తెలియకూడదు చంపేయండి కాల్చి చంపేయండి చూట్ చేసే ధైర్యం లేదా మీ పిల్లల మీద మీకు ఏమాత్రం ప్రేమ లేనట్టుంది సరే వదిలేండి అయితే నేను చేయాల్సింది చేసి చూపిస్తాను